Icon star Allu Arjun ఇంటిపై దాడి కేసులో అరెస్టైన ఓయూ జేఏసీ నేతలకు బెయిల్ మంజూరైంది. వనస్థలీపురంలోని న్యాయమూర్తి నివాసంలో నిందితులను జూబ్లీహిల్స్ పోలీసులు హాజరుపరిచారు. వారికి న్యాయమూర్తి బెయిల్ మంజూరు చేశారు. అల్లు అర్జున్ ఇంటి వద్ద ఓయూ జేఏసీ నేతలు నిన్న సాయంత్రం ఆందోళనకు దిగారు. టమాటాలు విసిరి పూల కుండీలు ధ్వంసం చేయడంతో కొద్దిసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. జూబ్లీహిల్స్లోని నివాసం వద్దకు చేరుకున్న జేఏసీ నేతలు ప్లాకార్డులు పట్టుకుని అల్లు అర్జున్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఇంటి ప్రహరీ గోడ ఎక్కి లోపలికి టమాటాలు విసిరారు. గోడ దూకి వెళ్లి పూల కుండీలను పగలగొట్టారు. అక్కడే ఉన్న భద్రతా సిబ్బంది వారిని నిలువరించేందుకు ప్రయత్నించగా స్వల్ప తోపులాట చోటు చేసుకుంది. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి కుటుంబాన్ని అల్లు అర్జున్ పరామర్శించి కోటి పరిహారం ఇవ్వాలని, బాలుడు శ్రీతేజ్ను మెరుగైన వైద్యం కోసం అమెరికాకు తరలించాలని డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న జూబ్లీహిల్స్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరెడ్డి సిబ్బందితో అక్కడికి చేరుకుని ఆందోళనకారుల్ని అరెస్ట్ చేసి పిఎస్కు తరలించారు. అల్లు అర్జున్ మేనేజర్ కాంతారావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దాడికి పాల్పడిన ఆరుగురిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి కూడా సీరియస్ అయ్యారు. దాంతో సీసీటీవీ ఫుటేజ్ ద్వారా పరిశీలించిన పోలీసులు ఆరుగురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఇంటిపై దాడి చేస్తున్న కేసులో అరెస్టైన జేఏసీ నేతలకు బెయిల్ వచ్చినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, నిన్న సాయంత్రం అల్లు అర్జున్ నివాసం వద్ద పుష్ప 2 రిలీజ్ సందర్భంగా మృతురాలు రేవతి కుటుంబానికి కోటి పరిహారం ఇవ్వాల్సిందిగా అల్లు అర్జున్ ఇంటి ముందు దాడికి దిగారు. ఏదైతే అల్లు అర్జున్ నివాసం గేట్ ఏదైతే ఉందో గేట్ ప్రహరీ కూడా దూకి మరి వచ్చి మొత్తం టమాటాలతో కూడా దాడి చేయటము, ఆ ఘటనకు సంబంధించి పలువురు ఆరుగురు దాకా జూబ్లీహిల్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారిని వెంటనే ఏదైతే స్టేషన్ కి తరలించారు. కాసేపటి క్రితమే మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినటువంటి పోలీసులు వారికి ఏదైతే బెయిల్ మంజూరు చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ఏదైతే ఈ ఘటనకి సంబంధించి ఏదైతే అధిక మొత్తంలో పారితోషికం తీసుకున్నటువంటి అల్లు అర్జున్ తక్షణమే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి, కోటి పరిహారం చెల్లించాల్సిందే అన్న కోణంలోనే జేఏసీ నేతలు మొత్తం కూడా అక్కడ అల్లు అర్జున్ నివాసం వద్ద నిన్న భారీ ఎత్తున కూడా ఏదైతే దాడికి దిగడం కూడా మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం అయితే వారికి బెయిల్ మంజూరు అయినట్టుగా అయితే మనకు అందుతున్నటువంటి తాజా సమాచారం. Vijay.
Right, thank you Usha.